సమాచారం అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఓటర్ లిస్ట్ నుంచే మాకు వచ్చింది. మాకు వచ్చింది ప్రతిదీ కూడా మేము ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఓటర్ లిస్టు, తుది ఓటర్ లిస్ట్ ఏదైతే వారు ఇచ్చారో ఆ ఓటర్ లిస్ట్ ఆధారంగానే నేను మాట్లాడుతున్నాను తప్ప ఇందులో ఏది కూడా కల్పితం కాదు, ఏది కూడా మరి ఎక్కడి నుంచో బయట నుంచో వచ్చింది కానే కాదని మాత్రం ముందుకు చెబుతూ నేను మీకు ఒక నాలుగైదు విషయాలు ముందుగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. స్లైడ్ వన్. రెండు వేల ఇరవై మూడులో మరి సాధారణ ఎన్నికలు తెలంగాణలో జరిగిన విషయం మీకు తెలుసు, సార్వత్రిక ఎన్నికలు శాసనసభకు జరిగిన విషయం మీకు తెలుసు. ఆ రోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ లిస్టు ప్రకారం ఓటర్ల సంఖ్య మూడు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర, మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అనుకోకుండా మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణంతో వచ్చిన ఈ ఉప ఎన్నికల్లో రెండేండ్లు కూడా తిరగకుండానే మరి దాదాపు ఇరవై మూడు వేల ఓట్లు పెరిగినాయని చెప్పి ఈరోజు ఎన్నికల కమిషన్ చెప్తా ఉంది. ఇరవై మూడు వేల ఓట్లు పెరిగినాయని చెప్తా ఉన్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇరవై మూడు వేల ఓట్లు పెరిగినాయని చెప్తున్నారు, పన్నెండు వేల ఓట్లు డిలీట్ చేశామని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఎంత పెరిగిందో దాన్ని బట్టి మీరు అంచనా వేయవచ్చు. కానీ వారు చెప్తున్నది మొత్తం లేటెస్ట్ లిస్ట్ ప్రకారం మూడు లక్షల తొంభై ఎనిమిది వేల ఓట్లు, అంటే దాదాపు నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయని చెప్తున్నారు. గతం కంటే దాదాపు ఇరవై మూడు వేల ఓట్లు పెరిగినాయి, పన్నెండు వేలు తీయంగా మరి ఇంకా ఇరవై మూడు వేల ఓట్లు పెరిగినాయని చెప్పి ఎన్నికల కమిషన్ లేటెస్ట్ లిస్ట్ ప్రకారం చెప్తున్నారు. మరి ఇంత సడన్ స్పైక్ అంటే చాలా అసాధారణమైన స్పైక్ అది. ఇరవై మూడు వేల ఓట్లు పెరగడం ఒకటే కాన్స్టిట్యున్సీలో అంటే మరి చాలా పెద్ద ఎత్తున, అందులో పన్నెండు వేల ఓట్లు తొలగించిన తర్వాత ఇంత అసాధారణమైన స్పైక్ ఎట్లా వచ్చింది, ఇంత ఒకటేసారి ఓట్ల సంఖ్య ఎట్లా పెరిగిందని మాకు అనుమానం వచ్చి అప్పుడు మేము ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాం. దానిలో మాకు ఏవేవైతే విషయాలు దొరికినాయో అవన్నీ కూడా మీతో చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. What we are trying to show here to all of you is, in the assembly elections in two thousand twenty-three, the total voter list, the total voters as per the list published by the Election Commission was about three point seven five lakhs in one constituency, that is Jubilee Hills. And in the latest by-elections, as per the recent draft which has been published by Election Commission of India, the total votes have all of a sudden shot up to three lakh ninety-eight thousand. Now this is despite removal of about twelve thousand votes. So that means almost twenty-three thousand plus twelve thousand, and thirty-five thousand is effective incremental growth or sudden spike of growth in the total voter list is what we've learned. When we saw this, we were surprised. So therefore we started digging. We have very strong network of, uh, booth in charges. We have very strong leadership on the grassroots. So they started going door to door and house to house. That's when we found out a lot of abnormali-, abnormalities and anomalies, which is what I'm trying to point out to you right now. Next slide.
So this is the Congress candidate who's been announced recently. This gentleman has openly, unabashedly, in front of the media, in full glare of the media, has conducted this program called Voter Cards Distribution. Now, who is he? This is the job of Election Commission. This is the job of government. I mean, tech- technically not even government. This is the job of Election Commission. Now, this gentleman, he was not even announced as a candidate then. He just went ahead, started distributing these cards. And as you can see, you can even see some minor voters in the, in the picture right there. You can see that girl in orange t-shirt, she looks like a minor. Not just that, he's been already booked for fake EPIC voter I D distribution. In full media glare, this gentleman has distributed more than one thousand such voter I Ds. ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన ఇష్టానుసారంగా అసలు ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు? అందులో మహేష్ కుమార్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీకి ఓటర్ ఐడితో ఏం సంబంధం, డిస్ట్రిబ్యూషన్తో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ అని పెట్టుకొని అక్కడ మీరు చూస్తే ఆ ఓటర్లందరినీ కూడా పిలుచుకొని, మరి వాళ్ళు ఓటర్లా ఫేక్ ఓటర్లా వాళ్ళు ఎవరో నాకు తెలియదు, మరి ఎలక్షన్ కమిషన్కి తెలుసో లేదో కూడా తెలియదు. చూస్తుంటే కొంతమంది.